హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కాబట్టి నేను మందు స్ప్రే చేసుకోవడానికి రావడం అయితే జరిగిందండి. పోయిన ఆదివారం స్ప్రే చేసుకున్నాను, మళ్ళీ ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు స్ప్రే చేసుకోవడానికి రావడం జరిగిందండి. సో మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే వీడియోస్ కనుక నచ్చినట్లయితే వీడియోస్ కూడా ఒక లైక్ చేసి మీ తోటి రైతు సోదరులు కూడా షేర్ చేయండి. అయితే రైతు సోదరులారా, ఈరోజు నేను ఏం మందులు తెచ్చుకున్నానో అవి దేనికి పనిచేస్తాయో చెప్పే ముందు జస్ట్ ఒక ఒక థర్టీ సెకండ్స్ పాటు తోట చూపిస్తా అండి ఎలాగుందో. ఎందుకోసం అంటే నాకు ఈ సంవత్సరం అరకలు తోలటం ముప్పై ఐదు రోజులకి మొదటిసారిగా తోలడం జరిగింది. అలాగే మందు కట్టలు కూడా ముప్పై ఐదు రోజులకి పెట్టుకోవడం జరిగిందండి. తోట చాలా దెబ్బతినింది. అంటే అరకలు తోలకపోవటం వల్ల గడ్డి పెరిగిపోయి మందు కట్టలకు పోసుకోకపోవటం వల్ల చాలా దెబ్బతిని కూడా ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉందో మీకు ఒకసారి చూపిస్తాను ఎలాగ ఉందో. అలాగే నేను ఏ మందులు వచ్చేప్పటికి ఈరోజు పై ముడతకి, కింది ముడతకి, తెల్లదోమకి, అలాగే మొక్క మంచిగా ఎదుగుదల, ఆరోగ్యంగా ఎదుగుదల కోసం కూడా తెచ్చుకోవడం జరిగిందండి. అవేంటో చెప్తాను, జస్ట్ మీరు ఒకసారి తోట చూడండి అండి. ఇదిగోండి రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే నా తోట ఇలా ఉందండి. అన్ని దెబ్బలు తిన్నా కూడా తోట ప్రజెంట్ ఇలా ఉంది. ఇప్పటి నుంచే నేను మంచి మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. నేను ఇప్పటి వరకు వచ్చేప్పటికి వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవడం జరిగిందండి మందు అనేది. చూశారు కదండి, పురుగు కూడా చాలా ఎక్కువ ఉందండి. అంటే అన్ని చోట్ల లేదు, ఉన్న దగ్గర ఉంది, లేని దగ్గర లేదండి పురుగు అనేది కూడా. అలాగే ఈ పై ముడత కూడా ఉండటం జరిగిందండి. కాబట్టి నేను పై ముడతకు సంబంధించినటువంటి మందులు తెచ్చుకోవడం జరిగింది. చూశారు కదండి, ఇలాగుంది. నేను చెప్పే విషయం అనేది ఫ్రాంక్గా ఉంటుందండి. ఏదైనా సరే ఉన్న విషయం ఉన్నట్టు చెప్తాను. ఎందుకోసం అంటే రైతుల్ని మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు కదండి. చూశారు కదా రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే అలాగుంది నా తోట అండి. అయితే ఈరోజు నేను తెచ్చుకున్నటువంటి మందులు దేనికోసం తెచ్చుకున్నా అంటే పై ముడత అంటే తామర పురుగు ఉంది కదండి, దానికి పనిచేసే మందు. అలాగే తెల్లదోమకి సంబంధించిన మందులు కూడా తెచ్చుకోవడం జరిగిందండి. అయితే నేను పై ముడతకి సంబంధించిన మందు ఏం తెచ్చుకున్నానో చెప్తానండి. అదే బెస్ట్ అగ్రో వాళ్ళది క్యూబాక్స్ పవర్ అండి. క్యూబాక్స్ పవరు నేను పోయిన ఆదివారం కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. మీకు ఎవరైనా చూడాలనుకుంటే వీడియోస్ చూడొచ్చండి, వెళ్ళి ఏం స్ప్రే చేసుకున్నాను పోయిన ఆదివారం. అయితే ఇది బెస్ట్ అగ్రో వాళ్ళ దీంట్లో వచ్చేప్పటికి దీంట్లో వచ్చేప్పటికి రెండు రకాలైనటువంటి టెక్నికల్స్ అనేవి ఉంటాయండి. ఒకటి ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, అలాగే హెక్సిథైజాక్స్ టూ పర్సెంట్ ఉంటుందండి. ఈ ఫిప్రోనిల్ అనేది ఎందుకు ఈ ఫిప్రోనిల్ అనేది దేనికోసం పనిచేస్తూ ఉంటుందంటే పై ముడతకి చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుందండి. అలాగే ఇది కాయదొలుచు పురుగును కూడా చాలా సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. కాబట్టి నేను దీన్ని ఎంచుకోవడం జరిగిందండి. అయితే దీంట్లో ఉన్నటువంటి టూ పర్సెంట్ హెక్సిథయాజాక్స్ అనేది వచ్చేప్పటికి కింది ముడత అంటే నల్లికి సంబంధించి పనిచేస్తూ ఉంటుందండి. కింది ముడతకి అంటే మనం ఏ రకంగా చెప్పుకోవచ్చు అంటే ఇది నల్లి యొక్క అన్ని దశలని, గుడ్డు దశ నుంచి పెద్ద పురుగు దశ వరకు, ఇది గుడ్డు దశ నుంచి పెద్ద పురుగు దశ వరకు ప్రతి ఒక్క దశను కూడా ఈ హెక్సిథయాజాక్స్ అనేది చాలా సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది ఎర్ర నల్లికి అలాగే గోధుమ రంగు నల్లికి రెండు రకాలైనటువంటి నల్లులకు ఇది పనిచేస్తూ ఉంటుంది. మీరు పై ముడత లేదంటే కింది ముడతకు సంబంధించినటువంటి మందులు స్ప్రే చేసుకున్నప్పుడు ఒక విషయాన్ని అయితే గమనించుకోండి అండి. అదేంటంటే తోటలో తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవడానికి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వండి. ఎందుకోసం అంటే తోటలో తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే ఏం ఏం జరుగుతుందంటే మొక్కకు ఉన్నటువంటి ముడత చాలా ఇప్పారుతుందండి ఈజీగా. ఎందుకోసం మనం మనం ఈజీగా ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మన చెయ్యి ఉంది కదండి, మనం మనకి గోర్లు ఉంటాయి కదా, ఈ గోర్లు మనం ఒక గోరుతో ఇంకో గోరుని ఎరగదీయాలంటే నార్మల్గా ఉన్నప్పుడు ఎరగదీయటం చాలా కష్టం, ప్రాపర్గా ఇరగదండి. కానీ మీరు స్నానం చేసిన తర్వాత ఆ గోరుని ఎరగదీయండి, చాలా స్మూత్గా ఉండి ఈజీగా ఇరిగిపోతుంది, అంటే హార్డ్నెస్ అనేది పోయి స్మూత్ అవుతుందండి. అలాగే మనం నీళ్లు పెట్టుకున్న తర్వాత అంటే నీళ్లు పెట్టుకున్న తర్వాత లేదంటే తోటలో తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే ఏం జరుగుతుందంటే ఆకు హార్డ్నెస్ పోయి స్మూత్ అవుతుంది. అలాంటప్పుడు ఈ మందు అనేది చాలా సమర్థవంతంగా ఆకులని సొచ్చుకొని పోయి ఆ ముడతని పారేలాగా చేస్తుందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి మిత్రులారా. అయితే నేను చెప్పాను కదండి, పై ముడతకి అలాగే కింది ముడతకి రెండు ముడతలకు పనిచేసేటువంటి క్యూబాక్స్ పౌడర్ అనేది తెచ్చుకోవడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తెచ్చుకుంటే పది పంపులకు వస్తుందండి. అంటే మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే డోస్ వచ్చేప్పటికి త్రీ థర్టీ ఎంఎల్ నుంచి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అని అనుకోవచ్చు. కాబట్టి పది పంపులు అనేది పర్ఫెక్ట్ అండి. సో అదండి దాని గురించి చెప్పుకున్నట్లయితే. అయితే మిత్రులారా, మనకి తెల్లదోమ తెల్లదోమ అనేది వైరస్ని వ్యాప్తి చేస్తుంది కాబట్టి జెమినీ వైరస్ తెల్లదోమను కూడా కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. కాబట్టి నేను ఈ తెల్లదోమ కాబట్టి నేను తె ఈ తెల్లదోమకు సంబంధించినటువంటి మందు కూడా తెచ్చుకోవడం జరిగింది. అదే జిఎస్పి కంపెనీ వాళ్ళది SLR five twenty five అండి. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో రెండు రకాలైనటువంటి టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేప్పటికి పైరిఫ్రాక్సిఫెన్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. అలాగే రెండోది వచ్చేప్పటికి డయాఫెన్థురాను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. ఫైవ్ పర్సెంట్ పైరిఫ్రాక్సిఫెన్ అనేది ఈ తెల్లదోమ యొక్క అన్ని దశలని, గుడ్డు దశ నుంచి పెద్ద పురుగు దశ వరకు, అంటే ఎగిరే చిలక దశ వరకు ప్రతి ఒక్క దశను కూడా ఇది ఇది కంట్రోల్ చేస్తుందండి కంప్లీట్గా. అంటే మనం గుడ్డుని కంట్రోల్ చేసుకున్నట్లు అంటే మనం గుడ్డుని కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా పెద్ద పురుగులు అనేవి ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాయి. మీరు అనొచ్చు మరి గుడ్డుని కంట్రోల్ చేసుకుంటున్నాం కదా మనం, మరి మళ్ళీ దోమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి మీరు క్వశ్చన్ చేయొచ్చండి. అయితే మన మనం మాత్రమే తోటలు వేయం కదండి, పక్కన పత్తి చేలు ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళ మిరప తోటలు ఉండొచ్చు, వేరే పొలాలు ఏవైనా ఉండొచ్చు కదా, వాటి నుంచి కూడా రావచ్చు కదండి. కాబట్టి మనం ఈ తెల్లదోమకి సంబంధించినటువంటి మందులు సాధ్యమైనంత వరకు మనం ప్రతి పది రోజులకి స్ప్రే చేసుకుంటే మంచిదండి, ఈ తెల్లదోమ ఉధృతి తగ్గేంత వరకు. అదేనండి దా పైరిఫ్రాక్సిఫెన్ గురించి తెలుసుకున్నట్లయితే. అయితే దీంట్లో ఉన్నటువంటి డయాఫెన్థ్రాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేప్పటికి ఇది కూడా తెల్లదోమకి చాలా బాగా పనిచేస్తుందండి. అంటే గుడ్డు దశకు పనిచేయదు, ఇది ఎగిరే చిలక దశకు మాత్రమే పనిచేస్తూ ఉంటుందండి.
అలాగే ఈ ఈ డైఫెన్థ్రాన్ అనేది ఎర్రనల్లికి కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుందండి. అది మాత్రమే కాదు, పై ముడత అంటే తామర పురుగును కూడా ఇది ఈ డైఫెన్థ్రాన్ అనేది చాలా సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ SLR five twenty ఫైవ్ని ఎంచుకోవడం జరిగిందండి. టోటల్గా మనం ఈరోజు ఈ రెండు మందుల గురించి తెలుసుకున్నట్లయితే మొత్తం నాలుగు రకాలైనటువంటి టెక్నికల్స్ వచ్చినాయండి. అదే ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్, అలాగే హెక్సిథైజాక్స్ టూ పర్సెంట్, అలాగే పైరిఫ్రాక్సిఫెన్ ఫైవ్ పర్సెంట్ అండి, అలాగే డైఫెన్థ్రాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. టోటల్ నాలుగు టెక్నికల్స్ వచ్చాయి. అలాగే మనం ఈ మొక్కలకి వచ్చేప్పటికి రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చుకుంటూ ఉండాలి. ఎందుకోసం అంటే చలికాలం వచ్చింది కాబట్టి చలి పెరుగుతూ ఉంటుంది. మొక్కలకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చుకున్నట్లయితే మొక్కలు ఆరోగ్యంగా పెరగటం మాత్రమే కాకుండా మంచిగా ఫ్లవరింగ్ అనేది రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకోసంటే రోగాల బా రెసిస్టెన్స్ పవర్ అంటే రోగాల బారి నుంచి మొక్కలు తట్టుకొని నిలబడటం అండి. అది మనుషులకైనా సరే మొక్కలకైనా సరే రెసిస్టెన్స్ పవర్ చాలా అవసరం అండి. అయితే నేను వచ్చేప్పటికి ఈ రెసిస్టెన్స్ పవర్ మాత్రమే కాదండి, మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే నేను ఈరోజు తెచ్చుకున్నటువంటి మందు వచ్చేప్పటికి మాక్స్ గోల్డ్ అండి. మాక్స్ గోల్డ్ అంటే దీంట్లో ఇది చిలేటెడ్ ఫామ్లో ఉంటుంది. మనం micro nutrients formula number four, formula number six అంటాం కదండి, ఆ టైప్ అనమాట. అయితే ఇది చిలేటెడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి నీటిలో కంప్లీట్గా కరిగిపోతూ ఉంటుందండి, క్లియర్ సొల్యూషన్ లాగా వస్తూ ఉంటుంది. అయితే మనం ఫార్ములా నెంబర్ ఫోర్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయండి. దీంట్లో బోరాను, కాపరు, జింక్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇది జింక్ వచ్చేప్పటికి దీంట్లో సిక్స్ పర్సెంట్ ఉంటుందండి. చూడొచ్చు మీరు మిత్రులారా, ఇది కొన్ని చూపిస్తున్నా చూడండి అండి, కనిపిస్తుందో లేదో నాకైతే ఐడియా లేదండి. ఇదేనండి మాక్స్ గోల్డ్ నేను తెచ్చుకున్నది. అయితే మనం దీని డోస్ చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు అండి. అయితే దీ దీంట్లో ఉన్నటువంటి జింక్ వలన కలిగే ప్రయోజనం ఏంటంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుందండి, అంటే వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. అందువలన వైరస్ తెగుళ్ళు కానీ లేదంటే వేరే రకాలైనటువంటి తెగుళ్ళు వచ్చినట్లయితే ఆ మొక్క తట్టుకొని నిలబడుతుందండి, దానికి వీక్ అయిపోకుండా. కాబట్టి ఈ జింక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. అంటే ఈ జింకు లేదంటే దీంట్లో కలిగినటువంటి సూక్ష్మ పోషకాల వలన కలిగే ప్రయోజనం ఏంటంటే ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫ్లవరింగ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా దిగుబడి అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే మనం దీన్ని వచ్చేప్పటికి ఈ సూక్ష్మ పోషకాలని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలా మంచిదండి, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటాయి. సో దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇదేనండి. అది మాత్రమే కాదండి, ఈ మైక్రోన్యూట్రియంట్స్ అని స్ప్రే చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే ఈ డైఫెన్థ్రాన్ టెక్నికల్ వలన తోటలు ఎరుపు రంగులోకి మారకుండా కూడా ఈ ప్రివెంట్ చేస్తూ ఉంటుందండి. ఈ మైక్రోన్యూట్రియంట్స్ అనేవి. నేను ఇదే స్ప్రే చేసుకోమని చెప్పేసి అయితే చెప్పట్లేదండి. మీకు మార్కెట్లో అగ్రోమిన్ మ్యాక్స్ ఇవి ఉన్నాయి కదండి, అవైనా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇది తెచ్చుకున్నాను, నాకు ఇది బాగుంది అనిపించింది కాబట్టి ఇది ఎంచుకోవడం జరిగిందండి. కాబట్టి మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది స్ప్రే చేసుకోండి. సో టోటల్గా నేను తెచ్చుకున్నటువంటి మందులు ఇదిగోండి. ఇది S L R five twenty five, అలాగే మ్యాక్స్ గోల్డ్ అండి, అలాగే క్యూబక్స్ పవర్ అండి. ఈ మూడు తెచ్చుకోవడం జరిగింది. సో అయితే ఈ ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ చెప్పుకున్నాం కదండి. ఈ ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ అనేది పురుగును కూడా నిర్మూలిస్తుందండి. ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది మీకు విషయము, మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తూ ఉన్నానండి. ఎందుకోసంటే చెప్పడంలో తప్పైతే ఏం లేదు కదండి. కాబట్టి రైతు సోదరులు గమనించుకొని ముడత బారి నుంచి మన తోటలను కాపాడుకుంటారని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికి కూడా నమస్కారాలు.